ఇంజనీరింగ్ ఫీజులను పెంచొద్దని బి కేటగిరీ సీట్లను కౌన్సిలింగ్ ద్వారానే భర్తీ చేయాలని డొనేషన్ తీసుకుంటున్న కాలేజీల యజమాన్యులపై చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మాసప్ ట్యాంక్ ఉన్నత విద్యా మండలి వద్ద నిరసన చేపట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొత్తం బి కేటగిరీ సీట్లను కూడా ఏ విధంగా భర్తీ చేస్తారో ఆ విధంగానే ఇవాళ బీకేటరీ కూడా మేనేజ్మెంట్ సీట్ల భర్తీ చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అధికారంలో ఖచ్చితంగా సంవత్సరం కూడా ఇది రెండో సంవత్సరం నడుస్తున్న కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం కూడా ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీ కోసం ఇలాంటి డైరెక్షన్ ఇవ్వకపోవడం వల్ల మొత్తం ఇవాళ రాష్ట్రం ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం కూడా ఇవాళ సిఎస్సి లాంటి సిఎస్ఈ లాంటి కోర్సులు అన్నిటి కూడా ఒక్కొక్క విద్యార్థి దగ్గర ఇవాళ ఇప్పటికే కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ఇరవై నుంచి ఇరవై లక్షల వాళ్ళ ఇరవై లక్షల వరకు ఇవాళ ప్రవేశాలు తీసుకుంటున్నారు మామూలు వాళ్ళు ఇవాళ మెరిట్ ఉండే విద్యార్థులు కూడా ఇవాళ ఈ కాలేజీలో చేరాలంటే ఆర్థికంగా డబ్బులు కట్టలేని పరిస్థితి ఉంటారు కాబట్టి చేరాలంటేనే ఇవాళ భయపడతా ఉన్నారు ఈ ప్రభుత్వం ఇంజనీరింగ్ కాలేజీలతో యాజమాన్యాలతో కుమ్మక్కై ఇవాళ కన్వీనర్ కోటలో కన్వీనర్లు కౌన్సిలింగ్ ఏ విధంగా నిర్వహిస్తారో పీకెడగిన సీతం కూడా ఆ విధంగా నిర్వహిస్తారని చెప్పి మాట ఇచ్చిన ప్రభుత్వం ఇవాళ యాజమాన్యాలు పెట్టిన ఇవాళ బైపుకు లొంగి ఇవాళ ఈ రాష్ట్రంలోని సామాన్య ప్రజా ప్రజానికం మీద ఇవాళ ఆర్థిక పరమైన భారత పరిస్థితి కనిపిస్తా ఉన్నది ప్రభుత్వం దిగి రాకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచలే సరే కానీ ఒక్క రూపాయి వేయడం కూడా ఈ ప్రభుత్వాన్ని వదిలే ప్రశ్న లేదు పేదో వాళ్లకు విద్యార్థులు విద్యార్థులందరూ కూడా ఇవాళ బిఆర్ఎస్ విద్యార్థి విభాగం అన్నదానం ఉంటది కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆందోళన చేపడతాం ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఈ ఫీజులు మాత్రం పెంచకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి యాజమాన్యాలకు లొంగి కనుక వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆసుపత్రి కనుక ఫీజులు ఎంతంటే ఈ రాష్ట్రంలోని పేద వర్గాల మీద పేద ప్రజల మీద ఇవాళ భార్య పడుతుంది ఇప్పటికే చాలా ఇంజనీరింగ్ కాలేజీలు వాళ్ళ దగ్గర ఎలాంటి ఫ్యాకల్టీ లేకుండా సర్ఫే ఫ్యాకల్టీ లేకుండా కూడా మంచి ఫ్యాకల్టీ ఉందని చెప్పి ఎక్కువ జీతాలు ఇస్తా అని చెప్పి ఇవాళ వాళ్ళు అన్ని రకాల ఖర్చులు పెంచుకొని ఇవాళ ఫీజులు పెంచాలని ఒక కుట్ర ఈ యాజమాన్యాలు ఇవాళ చేస్తున్నారు వారి దగ్గర ఉన్నత ఉన్నత విద్యా అధికారులు చైర్మన్ గారు మిగతా సెక్రటరీ గారు మిగతా వాళ్ళు కనుక పెంచే పరిస్థితి చేస్తే మాత్రం ఖచ్చితంగా బిఆర్ఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాం ప్రభుత్వం వెంటనే దిగిరావాలి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని ఉన్నారు ఇలా హైయర్ ఎడ్యుకేషన్ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ ఉన్నటువంటి లో ఉన్నటువంటి తక్షణమే ఆన్లైన్ ద్వారా ఫిల్అప్ చేయాలి కర్మీర్ కోట ద్వారా ఫిల్అప్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం ఎందుకంటే ఇక్కడ తెలంగాణ దొరుకుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద వర్గాల ప్రజలకు అందరూ కూడా విద్యార్థులకు అందరూ కూడా ఈ పీజీలకు ఎందుకంటే పీజా వల్ల భారం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా పీకే డైరెక్ సీట్లను ఆన్లైన్ చేయాలి లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో బిఆర్ఎస్ ఆధ్వర్యంలో మరిన్ని పోగ్రాలు కూడా ఉంటాయి ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అధికారంలో రాకముందుకు వీళ్ళు ఇచ్చినటువంటి మాటలు అంటే విద్యా వ్యవస్థకు పూర్తిగా అంటే చిన్న భిన్నమైన విధంగా ఎందుకంటే ఈ విద్యా వ్యవస్థ అంతా కూడా హైయర్ ఎడ్యుకేషన్ కాకుండా కిందికెళ్లి చూస్తే స్కూల్ ఎడ్యుకేషన్ మొదలు పెడితే హైర్ ఎడ్యుకేషన్ దాకా కూడా చాలా ఫీజులు వసూలు చేసి పేద ప్రజల మీద భారం పడే విధంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలలో దోపిడీ ఎందో ఇంజనీరింగ్ కాలేజీలు కార్పొరేట్ కొమ్ము కాసే విధంగా ఈ ప్రభుత్వం ఉత్తాసంది కాబట్టి ఖచ్చితంగా బీ కెడగ సీట్లు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కన్వీనర్ కోట ద్వారా విలువ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం तो चलो कोशिश करते हैं ना मेडिकल हाउस में रहता है और सेम एक्चुअली रहता है क्लब में